చెప్పుకోలేనివంతా కొట్టినారు సార్. వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది ఊర్లో. ఎంత చెప్పినా వినట్లేదు. ఎక్కువ కనిపించినంతవంతా కొడతారు, తిడతారు. రోడ్ల పోయినప్పుడంతా అరుస్తారు, అంతా చేస్తారు సార్. వాళ్ళ నుంచినే నాకు ప్రాణహాని ఉంది. వాళ్ళు ఎక్కువ టార్చర్ పెడుతున్నారు ఊర్లో. తేజ్ కుమార్ వాళ్ళ పేరు. ముందు వాళ్ళ పైన కేసు పెట్టినాము, దానికి రాజీ పోలేదు అనేసి కనిపించినప్పుడంతా గొడవ గొడవ పెడతా అన్నారు. మేము పండగ ఊరికి వచ్చిన దానికి మా పైన గలాట పడి మా ఇంటి ఆయన్ని నన్ను కొట్టి రాజీ పోతారా లేదా అని గొడవ చేసినారు. నేను మరుసటి రోజు వచ్చి కేసు పెట్టినాను వాళ్ళ పైన. కేసు పెట్టినాము అనేసి మళ్ళీ ఈరోజు గొడవకు వచ్చినారు. రెండు మూడు రోజుల నుంచి ఇదే గొడవ ఇంటి దగ్గర. ఈ కొట్టిన కొట్టుకున్న ఉండేతంతా కొట్టినారు, ఎక్కడంటే అక్కడ కొట్టినారు, జుట్టు బట్టలాగి ఇక్కడంతా గాయాలు, బ్లడ్ వచ్చేలాగా కొట్టినారు. బతకనిచ్చట్లేదు. వాళ్ళు రాజకీయం వస్తే మేము అసలు ఊర్లోకే రాకూడదు అట్లా చేసినారు మాతో.
గంగవరం మండలం గండ్రాజుపల్లి పంచాయతీ ఆలకుప్పం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అక్కడ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు వినాయక చవితిని గ్రాండ్గా చేస్తూ ఉండారనే నెపంతో పోలీసు వారిని వాళ్ళపైన అక్కడున్నటువంటి స్థానిక నేత పంపించి అక్కడున్నటువంటి సిస్టమ్ కూడా దౌర్జన్యం చేసి తీసుకురావడం జరిగింది. అక్కడున్నటువంటి పిల్లకాయలను కూడా అందరినీ కూడా స్టేషన్కి పిలిపించి స్టేషన్లో ఉన్నట్టు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా గొడవ చేపించి వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది.
ఒక రెండు వర్గాలుగా విభజ విభజించి ఒక వర్గం వాళ్ళు వినాయకుని పెట్టారు, ఇంకొక వర్గం వాళ్ళు ఇంకో చోట పెట్టారు. ఒక వర్గం వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు ఆడ పెట్టింటే వాళ్ళపైన ఆడవాళ్ళ పైన దుర్భాషలు ఆడుతూ వేరే వర్గంలో వాళ్ళు వచ్చి పడి ఆడవాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి చాలా హింసించినారు. ఇలాంటి పునరావృతం కాకుండా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Yeah.